Hi guys, welcome back to another video. So ఈరోజు వీడియో ఏంటా అని చూస్తున్నారా? అదే మా ఊర్లో కొలుపులు జరుగుతున్నాయి అన్నమాట. సో DAY 1 of కొలుపులు. ఫస్ట్ డే అయితే బీచ్కి వెళ్తాము. తిన్ను నా ఫ్రెండ్, ప్రీవియస్ వీడియోలో చూశారు కదా, రోహిత. ఫ్రెండ్షిప్ డే కోసం అలాగే కొలుపులకి అని చెప్పి మా ఇంటికి వచ్చింది. ఏంటా ఇక్కడ చెల్లి లగేజ్ పట్టుకొని వస్తుందని చూస్తున్నారా? సో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం గైస్. మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది, అందుకని చెప్పి ఫుడ్ ముందే ప్రిపేర్ చేసుకొని అక్కడ తినడానికి తీసుకెళ్తున్నాము. అండ్ చెల్లి రోహిత అయితే ఒక బైక్ మీద, అండ్ నేను మా నాన్న ఒక బైక్ మీద వెళ్తున్నాము. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది.
నీ వెంటే సంతోషం కలిసింది నీ చేతుల్లో.
ఇక్కడైతే అమ్మవారిని ఊరేగించుకుంటా బీచ్ దగ్గరికి తీసుకెళ్తారనమాట. సో మాకన్నా ముందు ఫస్ట్ అక్కడ అమ్మవారే వెళ్తారు. సో ఇంకా మేమైతే బీచ్ దగ్గరికి వచ్చేసాము. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా జనాలందరూ మునుగుతూ ఉంటారు. సో ఇంక ఇక్కడైతే అమ్మవారికి పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా జనాలందరూ మునిగేసి వచ్చి ఇంకా పోగులో కూర్చోవాలి. వీళ్ళు పూజ అయిపోయాక పిలుస్తారు. సో వీళ్ళెవరా అని చూస్తున్నారా? వీళ్ళు మా చిన్న పెదనాన్న కూతుర్లు, my favourite అక్కలు ముగ్గురు.
సముద్రం దగ్గర నుంచి వచ్చి చిన్న ముంత తెచ్చుకొని నెత్తి మీద పోసుకుంటున్నారు.
ఎవరా ముసలాయన?
యాక్చువల్ గా మనలాంటి వాళ్ళకి వ్యూస్ వ్యూవర్స్ రావు, ఎక్స్పోజింగ్ వాళ్ళకి, అవతల వాళ్ళ మీద విమర్శలు ఉంటాయి చూడు, బ్యాడ్ కమెంట్స్ ఇచ్చే వాళ్ళకి మంచి మంచి వ్యూస్ వస్తాయి. ప్యూర్ గా కొన్ని ప్యూర్ సోళ్ళు అట్లా తీస్తారు చూడు, వాళ్ళకి ఎవరికి రావు.
వాళ్ళకి రావు. పెట్టేస్తా. ఎందుకు? నిన్ను కూడా, నిన్ను కూడా.
సో ఇంకా జనాలు అయితే అందరు వచ్చేసారనమాట. ఇంకా మనం వెళ్ళి బీచ్లో మునగడమే ఆలస్యం. సో ఇంకా రోహిత అయితే పాపం అలసిపోయి నిద్రపోతుంది. అక్కడ ఇంకా ఏం చూడలేదు, అప్పుడే అలసిపోయింది. గాయస్, మేము మునిగిన క్లిప్స్ అయితే ఏం లేవు, ఎందుకంటే తీసుకోలేదు. సో హడావుడిగా పూజ స్టార్ట్ అయిపోతుంది, కూర్చోవాలి అని చెప్పి ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది. సో ఫస్ట్ నుంచి అయితే ఏం క్లిప్స్ తీయలేదు. సో బాయ్స్ ఒక సైడ్, గర్ల్స్ ఒక సైడ్ కూర్చోవాలన్నమాట. కూర్చోవడంతోనే సో అమ్మవార్లు అయితే వచ్చేసారు.
గాయస్, కొలుపుల గురించి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో ఇదంతా చూసి ఏదేదో అనుకోమాకండి. సో అమ్మవార్లు వస్తారు వాళ్ళకి అంతే, అంతకుమించి అక్కడ ఏం లేదు. మా సైడ్ జాతరలు అంటే ఇలానే చేస్తారు. సో తెలియని వాళ్ళు ఏదేదో అనుకొని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. సో ఇది అమ్మవారి జాతరలు కాబట్టి బీ కేర్ఫుల్. కామెంట్ పెట్టే ముందు ఆలోచించుకొని కామెంట్ చేయండి.
పట్టుకో పట్టు. ఎక్స్ప్రెస్ చేయండి.
ఇక్కడైతే అమ్మవారిని బీచ్లో ఇంకా ఒకసారి ముంచడానికి తీసుకెళ్తున్నారు అన్నమాట.
అమ్మవారు బీచ్లో మునిగొచ్చాక ఇంకా మెయిన్ పూజ అయితే స్టార్ట్ అయిద్ది అనమాట. ఇంకా ఎక్కడో అక్కడ బాయ్స్ ఒక సైడ్, గర్ల్స్ ఒక సైడ్ కూర్చుంటారని చెప్పాను కదా, సో అలా కూర్చోవాలి. ఫస్ట్ అయితే అందరికీ బొట్టు పెట్టడం స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ అందరికీ బొట్టు పెట్టాక ఇంకా స్టార్ట్ చేస్తారు. ఆ బొట్టుని ఆచార బొట్టు అంటారు. సో మా గుడి వాళ్ళ వరకే పెడతారు. ఇక్కడ నాన్న అడుగుతున్నారు అనమాట, మాకు ఆపోజిట్లో కూర్చున్నారు. సో పెట్టించుకున్నారా అని అడుగుతున్నారు. ఇంకా ఇక్కడైతే దారం కట్టడం స్టార్ట్ చేశారనమాట. సో అక్కడి నుంచి మా చుట్టూ దారం కడతారు. సో అది లాస్ట్లో అనేది తెంపేస్తారు. సో ఎలా తెంపుతారో కూడా చూడండి. ఇక్కడ అమ్మవారికి మేకను అనేది బలిస్తారనమాట. సో అది జరుగుతుంది ఇక్కడ.
అలా సాంబ్రాణి అంతా ఇంకా అయిపోయాక మా చుట్టూ ఇంకా అక్కడ అంటే కొంచెం పూజ చేస్తారు. సో అది అయిపోయాక ఇంకా కొన్ని క్లిప్స్ అయితే తీయలేదు, ఇంక ఇది లాస్ట్ క్లిప్ అనమాట. దారం ఎవరికి వాళ్ళు తెంచేస్తారు. సో ఇంక ఇక్కడికి వచ్చి సాంబ్రాణి వేసుకొని అమ్మవారికి అనేది మనం దండం పెట్టుకుంటాము. ఇంకా అమ్మవారిని బీచ్లో ముంచుతారనమాట పూజ అంతా అయిపోయాక. సో అది బాయ్సే వెళ్తారు, అమ్మవారితో వెళ్ళి మునిగేసి వస్తారు. సో అమ్మవారు మునిగొచ్చాక గర్ల్స్ వెళ్ళి ఇంకొక రౌండ్ మునిగేసి వస్తారు. సో ఇది మా కొలుపులు DAY 1 పూజ అనమాట. సో గాయస్, ఇది ఎప్పుడో జరిగింది, అంటే రీసెంట్గానే జరిగింది. కానీ DAY 2 DAY 3 అనేవి మాకు కొలుపులు ఫస్ట్ డేతోనే ఆగిపోయాయి. సో కొన్ని రీజన్స్ వల్ల ఆగిపోయాయి. సో మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి మా కొలుపులు. అవి ఎప్పుడు అనేది నేను అప్డేట్ చేస్తాను. మళ్ళీ ఫుల్ వ్లాగ్స్ అనేవి వస్తాయి, మళ్ళీ DAY 1 నుంచి వస్తాయి. అప్పుడు DAY 1 మళ్ళీ ఫుల్ వీడియో క్లారిటీగా తీస్తాను నాకు వీలైనంత వరకు. సో ఈ వీడియో చూసి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి ఆచారాలు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో చూసి ఏదేదో అనుకోమాకండి, ఎవరి ఆచారాలు వాళ్ళయి, సో ఎవరి సాంప్రదాయాలు వాళ్ళయి. సో దేన్ని చూసి జడ్జ్ చేయొద్దు. ఇది ఈ రోజుటి వీడియో, DAY 1 of కొలుపులు. So DAY 2, DAY 3, DAY 4, 5 days ఉన్నాయన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఇంకా రాబోయే వీడియోస్. అవన్నీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మేము తెచ్చుకున్న ఫుడ్ని మేము తినేసి ఇంకా వాళ్ళకు కూడా పాపం వాళ్ళు మార్నింగ్ నుంచి ఏం తినలేదంట, సో వాళ్ళకు కూడా మేము ఇచ్చాము తినమని. ముందు ముందు వచ్చే వీడియోస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి guys. So please subscribe, like చేసి వీడియో చూడండి. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నా సరే ప్లీజ్ సారీ అండ్ క్షమించండి. అండ్ మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. సేమ్ డాడీ నేను ఒక బైక్ మీద, చెల్లి రోహిత ఒక బైక్ మీద, ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయాం గైస్. సో ఇది ఇవాల్టి వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్, మీకు చాలా ఎంటర్టైన్గా ఉంటాయి. And bye bye.